بسم الله الرحمن الرحيم.
Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. ఒక truck driver night time travel చేస్తున్నప్పుడు అతని కార్ డాష్ క్యామ్లో ఒక వింత క్రీచర్ క్యాప్చర్ అయింది. అది క్రీచరా లేదా దయ్యమా అని చూసిన తర్వాత మీరే డిసైడ్ చేసుకోండి. అది అర్ధరాత్రి. హైవేలో స్ట్రీట్ లైట్సే లేవు. అక్కడ కనిపిస్తున్న వెలుతురు మొత్తం కార్ లైట్స్ నుంచి వస్తున్నవి. రోడ్ సైడ్లో ఒక మనిషి లాంటి ఆకారం నించునుంది. అది కుక్ అవ్వడానికి ఛాన్సే లేదు. రోడ్ సైడ్ పోల్ అనుకుందామంటే అది కూడా డౌటే. చూడ్డానికైతే మనిషిలాగానే ఉంది, కానీ పూర్తిగా తెల్ల బట్టలతో కవర్ అయి ఉంది. ఏషియన్ కంట్రీస్లో దీన్ని పోచాంగ్ అని పిలుస్తారు. చనిపోయిన మనుషుల్ని వైట్ బట్టతో ఇలాగే కవర్ చేసి దానం చేస్తారు. అలాంటివి దయ్యాలైనప్పుడే వాటిని పోచాంగ్ అని పిలుస్తారు. ఇది పోచాంగ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. దాంట్లో అస్సలు కదలిక లేదు. ఇది ఖచ్చితంగా పోచాంగి అని ఈ ట్రక్ డ్రైవర్ అనుకుంటున్నాడు. దీని గురించి మీకేమనిపిస్తుంది? కొంతమంది గోస్ట్ ఇన్వెస్టిగేటర్స్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. ఆ ప్రాపర్టీకి చాలా డార్క్ హిస్టరీ ఉంది. ఆ ప్రాపర్టీ గురించి కథలు కథలుగా ఊరంతా మాట్లాడుకుంటూ ఉంటారు. అది నిజమా కాదా అని చెక్ చేయడానికి వీళ్ళందరూ ఒక అర్ధరాత్రి అక్కడికెళ్లారు. వెళ్ళినోళ్ళకి ఉచ్చపడిపోయింది. అక్కడేం జరుగుతుందో మీరే చూడండి.
Let's try this one. This one. That's a closet or something.
ఈ వీడియో దాదాపు పదేళ్ల ముందు రికార్డైనది కాబట్టి వీడియో క్లారిటీ అంతంత మాత్రమే ఉంది. ఆ ప్రాపర్టీని దాదాపు అర్ధగంట సెర్చ్ చేసిన తర్వాత ఒక రూమ్లో వాళ్ళకు ఒక లేడీ కనిపించింది. ఆ లేడీ చాలా డిస్టర్బ్డ్గా కనిపిస్తోంది. దానికి షాడో లేదు. ముఖ లక్షణాలు క్లియర్గా కనిపించట్లేదు. ముఖం ముందు వెంట్రుకలన్నీ పడిపోయి ఉన్నాయి. దీన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇది దయ్యమే అంటారా? మీ థాట్స్ ఏంటి?
కొంతమంది ట్రెక్కింగ్ చేయడానికి ఒక ఫారెస్ట్కి వెళ్లారు. ట్రెక్కింగ్ చేస్తూ చుట్టుపక్కలంతా తిరిగి చూస్తున్నప్పుడు వాళ్లకు ఏదో ఒక చిన్న వింతలాగా కనిపించింది. దగ్గరికెళ్ళి చూసినప్పుడు వాళ్ళందరికీ పెద్ద షాక్ ఎదురైంది. వాళ్ళు వీడియోలో ఏం క్యాప్చర్ చేశారో మీరే చూడండి.
Ada tuyul boh. Gila, gila.
ఒక చిన్న జంతువో లేదా ఒక చిన్న మనిషో లేదా ఒక చిన్న దయ్యమో వీడియోలో క్యాప్చర్ అయింది. చూడ్డానికైతే అది గ్రూట్ లాగా ఉందని చాలామంది కమెంట్ చేసి చెప్పారు. కానీ గ్రూట్ అయితే సినిమాలో ఉన్న ఒక క్యారెక్టర్ మాత్రమే. కానీ ఈ వీడియోలో క్యాప్చర్ అయింది ఏంటి? ఇది దయ్యమని కొంతమంది, లేదు బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ల యంత్రమని ఇంకొంతమంది అనుకుంటున్నారు. ఇవి రెండు కూడా కరెక్ట్ లాజిక్నే సూచిస్తున్నాయి. కానీ రెండిట్లో ఏది నిజం? లెనీ అండ్ బెన్ అనే వీళ్ల ఇంట్లో కొన్ని నెలల నుంచి దయ్యాల యాక్టివిటీస్ జరుగుతూనే ఉన్నాయి. ఇంతకు ముందు కూడా వీళ్ళ వీడియోస్ని మనం మన వీడియోస్లో చూసాం. వాళ్ళ ఇంట్లో యాక్టివిటీస్ చాలా ఘోరంగా ఉన్నాయంటే నమ్మక తప్పదు. వీళ్ళు చేసే ఇన్వెస్టిగేషన్ని ఇంకొక లెవెల్ పైకి తీసుకెళ్లారు. కనెక్ట్ అనే ఒక డివైస్ని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారు. ఆ డివైస్ ఏం చేస్తుందంటే రూమ్లో ఎలాంటి ఆకారమైనా మూవ్ అవుతున్నప్పుడు అది క్యాప్చర్ చేస్తుంది. వాళ్ళ అన్ని రూమ్స్లో ఈ డివైస్ని సెట్ చేశారు.
ఈ వీడియోని చూసిన తర్వాత వాళ్ళ ఇంటిని వెంటాడుతోంది ఒక Deyyam కాదని రెండు దయ్యాలని వాళ్లకు పూర్తిగా అర్థమైంది. ఈ విషయాల్ని తెలుసుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో ఉండడానికి భయపడుతున్నారు. ఇన్ఫ్యాక్ట్ భయంతో చచ్చిపోతున్నారు. ఇద్దరు బ్యాచులర్స్కి రోడ్లో ఒక చిన్న బొమ్మ దొరికింది. వాళ్ళు గమ్మునుండకుండా వాళ్ళు దాన్ని ఇంటికి తెచ్చుకున్నారు. కానీ నిజమేంటంటే ఆ బొమ్మకి Deyyam పట్టినట్టుంది. అసలు ఆ బొమ్మ ఏం చేసిందో మీరే చూడండి.
Fíjate que en la heladera hay una Pepsi, traela. Gato mío. Qué payaso eso, boludo. ¿Qué? ¿Qué? ¿Eso qué, boludo?
ఆ రాత్రి మామూలుగానే వాళ్ళిద్దరూ పనులు చేసుకుంటూ ఉన్నారు. వ్యూలో ఒక డోర్ ఓపెన్ అయినట్టు తెలుస్తోంది. ఆ డోర్ అవతల నుంచి వాళ్లకు దొరికిన బొమ్మ కుంటుకుంటూ రూమ్ లోపలికొస్తున్నట్టు వీడియోలో క్యాప్చర్ అయింది. దాన్ని చూసిన వెంటనే వీళ్ళిద్దరూ భయంతో డోర్ని క్లోజ్ చేసేశారు. బహుశా వాళ్ళిద్దరికీ విషయం కూడా అప్పటికే అర్థమైపోయినట్టుంది. ఇలాంటి పిచ్చి పనులు మీరెప్పుడూ చేయకండి. మీకు రోడ్లో ఏవైనా దొరికితే దయచేసి గుడ్డిగా ఇంటికి తెచ్చేసుకోకండి. ఇందిరా నేతను ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అది కూడా అతను ఉండేది మలేషియాలో. మలేషియాలో కూడా దయ్యాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడేం జరిగిందో చూద్దాం.
Dari Bang Samsul. Oh, sekalian ini men, uh, uh, bawa bawa senter yang terang men, bawa senter yang terang. Dua minyak doang mah gatal ya. Minyak satu, tungguin di situ. Ya, aku tunggu di sini no. Tenang aja no, aku tunggu di sini kok no. Ya. Aku tunggu di sini. Uh, bawa senter yang terang, please. Sumpah cok, aku pengen lari dulu ya. Biar keringetan, sumpah, biar keringetan ini. Biar keringetan cok. Sumpah.
Property మొత్తాన్ని రీసెర్చ్ చేస్తున్నప్పుడు అతని ఎదురుగానే ఒక అమ్మాయి నీల్ డౌన్ చేసుకుని కూర్చునుంది. దాన్ని చూడగానే అతనికి కాళ్ళు చేతులు ఆడలేదు. కానీ అతని టెంపర్మెంట్ని చాలా బాగా మేనేజ్ చేసుకున్నాడు. ఏమాత్రం టెన్షన్ చేసుకోకుండా వెనక్కి తిరిగి సైలెంట్గా అక్కడి నుంచి బయటకొచ్చేశాడు. అసలు ఆ దయ్యాన్ని అతను చూడనట్టు. లక్కీగా ఆ Deyyam కూడా అతన్ని అటాక్ చేయలేదు. బహుశా అది అతన్ని భయపెట్టడానికి మాత్రమే ట్రై చేసింది. ఇది ఒక చాలా చిన్న వీడియో క్లిప్. ఈ వీడియోలో ఏం జరిగిందో చూస్తే మీకే విషయమంతా అర్థమైపోతుంది. ఈ వీడియో క్లిప్ని మీరు ఒకసారి చూడండి.
Okay, go.
Mana eh kunci motor? Mana mana kunci? Eh, jang. Eh, bapak kau. Eh, kau yang betul tu.
ఒకతను బయటికెళ్లడానికి హెల్మెట్ వేసుకుని మెయిన్ డోర్ ఓపెన్ చేశాడు. మళ్ళీ ఏదో మాట్లాడడానికి ఒక సెకండ్ లోపలికొచ్చినప్పుడు అతని వెనక ఒక వైట్ షాడో ఫిగర్ పాస్ అయింది. ఆ షాడో ఫిగర్ని వీడియో తీస్తున్నతను కూడా చూశాడు. అది వెళ్ళిన స్పీడ్ కూడా నార్మల్గా లేదు. అది లైట్నింగ్ స్పీడ్తో బ్యాక్గ్రౌండ్లో పాస్ అయింది. ఇది దయ్యమే అని చాలామంది అనుకుంటున్నారు. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
Eh, jang. Eh, bapak kau.
ఈ గోస్ట్ హంటర్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. హసన్ బార్బార్ అనే ఈ గోస్ట్ ఇన్వెస్టిగేటర్ మళ్ళీ ఇంకో క్రీపీ ప్లేస్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అప్పుడు అక్కడ షాకింగ్గా ఇది జరిగింది.
انت مين؟ بسم الله الرحمن الرحيم. بسم الله الرحمن. شو بيعمل هذا؟ الرحمن الرحيم. الله القوي وأنتم الضعفاء. شو بيعمل هذا؟ بسم الله الرحمن الرحيم. بسم الله. بسم الله. لا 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 لا.
ఒక డోర్ వెనకాల ఒక బ్లాక్ కలర్ షాడో కూర్చునుంది. ఆ డోర్స్ కూడా వాటికవే గట్టిగా కొట్టుకుంటున్నాయి. చాలాసేపు ఆ బ్లాక్ షాడోలో అస్సలు కదలిక లేదు. డోర్స్ మాత్రం వాటికవే కొట్టుకుంటూనే ఉన్నాయి. కానీ చాలాసేపు తర్వాత ఆ గోస్ట్ ఫిగర్ మూవ్ అవ్వడం స్టార్ట్ అయింది. మెల్లగా పాకుంటూ సైడ్కి వెళ్ళిపోయింది. వెంటనే అక్కడికెళ్ళి చూస్తే ఆ రూమ్లో ఎవరూ లేరు. ఆ గోస్ట్ ఫిగర్ ఉన్నట్టుండే అక్కడి నుంచి మాయమైపోయింది. ఆ రూమ్ని చెక్ చేస్తున్నప్పుడు అతని వెనక నుంచి ఎవరో తోసినట్టు కూడా అనిపించిందంట.
بسم الله.
వేరే రూమ్స్లో సామాన్లు బద్దలవుతున్నట్టు సౌండ్స్ కూడా వస్తాయి.
مين هون؟ بسم الله الرحمن الرحيم. يي.
ఇలాంటి చాలా యాక్టివిటీస్ జరిగిన తర్వాత అతను అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఆ ప్రాపర్టీలో కనిపించింది జిన్ అని చాలామంది చెప్తున్నారు. హసన్ బార్బార్ కూడా అదే చెప్తున్నాడు. దీని గురించి మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.